హాయ్ అండి, నమస్తే. నేను మీ Rajeshwari. Welcome to Rajis homely kitchen. ఈరోజు వీడియోలో గోరు చిక్కుడుకాయలతో సరికొత్త పద్ధతిలో ఓసారి ఇలా ట్రై చేయండి, సూపర్గా ఉంటుందండి. అన్నంలోకి కలుపుకోవడానికి బాగుంటుంది, ఇంకా చపాతీలోకి పుల్కాలోకి కూడా బాగుంటుందండి. ఇలా చేసుకుని తింటే మళ్ళీ మళ్ళీ ఇలాగే కావాలంటారండి, అంత బాగుంటుందన్నమాట. మరి లేట్ చేయకుండా రెసిపీలోకి అయితే వెళ్దాం. ఫస్ట్ అయితే లేతగా ఉండే ఒక పావు కేజీ దాకా గోరు చిక్కుడుకాయల్ని తీసుకున్నానండి. ఈ కర్రీకి కొంచెం లేతగా ఉంటేనే బాగుంటాయండి. ఇలా ముక్కలుగా కట్ చేసి రెడీగా పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక పావు కప్పు దాకా వేరుశెనగ గుళ్ళని వేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ నేను 5-6 వరకు పచ్చిమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసి వేస్తున్నానండి. మీరు కారం ఎంత తినగలరో దానికి సరిపడా పచ్చిమిర్చిని వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఒక 50% వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి 5-6 తొక్కు ఒలుసుకున్నటువంటి వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి అర టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ దాకా ఇంగు పొడిని స్ప్రింకిల్ చేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. నెక్స్ట్ ఇందులోకి ఒక 7-8 దాకా పచ్చి కొబ్బరి ముక్కల్ని వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా మీడియం ఫ్లేమ్ మీద దోరగా వేపుకోండి. ఇలా దోరగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని పూర్తిగా చల్లారిపోనివ్వండి. నెక్స్ట్ ఇప్పుడు కూర తయారు చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని మీకు ఆయిల్ సరిపడా వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక మనం క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి గోరుచిక్కుడుకాయల్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి అర టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ను వేస్తున్నానండి. ఇలా ముందే సాల్ట్ వేస్తే గోరుచిక్కుల్లో వాటర్ అనేది ఊరి కొంచెం ఉడకడానికి సహాయపడతాయి అన్నమాట. సాల్ట్ వేశాక అంతా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ ప్యాన్ పైన మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఒక 2 నిమిషాల వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ చిక్కుడుకాయలు ఉడికేలోపు మనం ముందుగా వేపుకున్నటువంటి వేరుశెనగపప్పు, పచ్చిమిర్చి కూడా పూర్తిగా చల్లారిపోయి ఉంటాయండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి మనం వేపుకున్న వీటన్నిటిని కూడా వేసేసుకోండి. ఇందులోకి వాటర్ ఏమీ వేయకపోయినా పర్వాలేదు, కోర్స్గా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకుంటేనే మనకి కర్రీలోకి వేసుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు 2 నిమిషాలు అయింది కదా, మూత తీసి చూద్దాం. చూడండి, 2 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి చిక్కుడుకాయ ముక్కలు అనేది ఆల్మోస్ట్ ఒక 60% వరకు ఉడికిపోయి ఉంటాయండి. ఇలా ఉడికిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి మనం గ్రైండ్ చేసుకున్నటువంటి మసాలా ముద్దను వేసుకొని ఈ మసాలా ముద్ద మొత్తం కూడా గోరు చిక్కుడుకాయల్లో కలిసేటట్లుగా బాగా కలుపుకోండి.
ఇలా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఒక అర టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోండి. ఇందులోకి చిటికెడంతా ఉప్పును కూడా వేస్తున్నానండి. మనం ఆల్రెడీ ముందు ఉప్పు వేసాం కాబట్టి చూసి మరొకసారి కొద్దిగా వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు మనం వేసుకున్నవన్నీ బాగా కలిసిపోయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఒక పావు కప్పు దాకా వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసాక అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా వాటర్ వేసి ఉడికిస్తే మనకి కర్రీ అనేది డ్రైగా లేకుండా కొంచెం గ్రేవీగా అన్నంలో కలుపుకునే దానికి బాగుంటుందండి. ఇలా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఈ ప్యాన్ పైన మూత పెట్టి ఒక నిమిషం వరకు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించినట్లయితే మనం వేసుకున్న మసాలా ముద్ద ఫ్లేవర్ అంతా కూడా చిక్కుడుకాయలకి పట్టి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు వేపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వేడివేడిగా అన్నంలోకి కానీ చపాతీ పుల్కాలోకి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఓసారి నేను చూపించిన విధంగా ట్రై చేయండి, మీకైతే తప్పకుండా నచ్చుతుందండి. మీకు ఎలా కుదిరిందని కూడా నాకు కామెంట్ చేయండి. మరిన్ని టేస్టీ వెరైటీ హెల్తీ రెసిపీస్ కోసం మన Rajis homely కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.